Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ప్రేమ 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 ప్రేమంటే ఓ అద్భుతం. ఒక మనిషి మరో మనిషిని అమితంగా ప్రేమించినప్పుడు వారిలోని శారీరక మానసిక లోపాలు తప్పులు వారికి కనిపించవు. ఇతరులకు స్పష్టంగా వాళ్ళలోని లోపాలు తప్పులు కనబడుతున్నా ప్రేమించిన వారు మాత్రం వాటిని అంగీకరించడానికి సముఖత చూపించరు. అలాంటిది వారిని చూసినప్పుడే ప్రేమ గుడ్డిది అనే సామెతను వాడుతూ ఉంటాం. అయితే చాలా సాధారణంగా వాడే నానుడి, అంతేకాని అది నిజంగా నిజమని ఎవరూ నిరూపించలేదు. అయితే తాజాగా ప్రపంచంలో తొలిసారిగా ఈ విషయంపై శాస్త్రవేత్తలు పరిశోధన చేసి నిజంగానే ప్రేమ గుడ్డిదని నిరూపించారు. మీకు నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. ఆస్ట్రేలియాకు చెందిన పలువురు శాస్త్రవేత్తలు చేసిన పరిశోధనలో ఈ విషయం బయటపడింది. మానవ మెదడు పనితీరు, శృంగారం, ప్రేమ మధ్య సంబంధాన్ని శాస్త్రవేత్తలు పరిశోధించారు. అయితే వారు పరిశోధనలో తేలిన విషయం ఏమిటంటే ప్రేమ మనిషి మెదడును మార్చేస్తుందట. ప్రేమలో పడినప్పుడు మనకు కలిగే ఆనందానికి కారణమైన ప్రేమ హార్మోన్స్ ఆక్సిటోసిన్ విడుదలవుతుంది. రొమాన్స్, love విషయంలో మన ప్రియమైన వ్యక్తిని పీఠంపై కూర్చోబెట్టడానికి మెదడులోని ఒక భాగం ఎలా బాధ్యత వహిస్తుందో A N U University of Canberra, University of South Australia పరిశోధకులు అంచనా వేశారు. ఈ పరిశోధన కోసం వారు దాదాపు పదిహేను వందల యాభై ఆరు మంది యువకులను సర్వే చేశారు. సర్వేలో పాల్గొన్న వారిని వారి భాగస్వామి గురించి పలు ప్రశ్నలు వేశారు. వారి భాగస్వామి పట్ల భావోద్వేగ ప్రతిస్పందన, వారి చుట్టూ ఉన్న వారి ప్రవర్తన, అన్నిటికీ మించి వారు తమ ప్రియమైన వ్యక్తిపై ఉంచిన దృష్టి, అలా పలు విషయాలపై ప్రశ్నలు వేశారు. మనం ప్రేమలో ఉన్నప్పుడు మన మెదడు భిన్నంగా స్పందిస్తుందని తేలింది. ఇది మన ఆప్యాయతలను మన జీవితానికి కేంద్రంగా చేస్తుంది. కాన్బెరా విశ్వవిద్యాలయానికి చెందిన డాక్టర్ ఫిల్ కవానాగ్ నివేదిక ప్రకారం రొమాన్స్, ప్రేమ ప్రవర్తన భావోద్వేగాలలో మార్పులతో ముడిపడి ఉందని ఆ అధ్యయనం చూపింది. రొమాంటిక్ ప్రేమలో ఆక్సిటోసిన్ పోషిస్తున్న పాత్ర మాకు తెలుసు. ఎందుకంటే మనం ప్రియమైన వారితో సంభాషించినప్పుడే మన నాడీ వ్యవస్థ రక్త ప్రవాహంలో దాని తరంగాలు తిరుగుతాయి అని వర్సిటీలోని అనుబంధ అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ కవానాగ్ అన్నారు. ఆక్సిటోసిన్ డోపమైన్ తో కలిసి శృంగార ప్రేమ సమయంలో మన మెదడు విడుదల చేసే రసాయనం ముఖ్యంగా ప్రేమ సానుకూల భావాలతో సంబంధమున్న మెదడులోని మార్గాలను సక్రియం చేస్తుంది అని సర్వేలో తేలినట్లు వారు చెప్పారు. అయితే ఈ పరిశోధన ఇంకా పూర్తి కాలేదని, చివరి దశ ఉందని చెప్పారు. చివరి దశలో ప్రేమ విషయంలో స్త్రీ పురుషుల మధ్య ఉన్న వ్యత్యాసం ప్రపంచవ్యాప్తంగా సర్వే చేయనున్నట్లు వారు అన్నారు.